Hi friends, welcome to our channel DP Learn and Grow. ఈరోజు ముఖ్యంగా మనం ఒక టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఏంటంటే DSC అనేది ఫిబ్రవరిలో రాబోతుందని చెప్పేసి ప్రతి ఒక్క న్యూస్ పేపర్లోనూ అదేవిధంగా యూట్యూబ్లోనూ ఈ వార్త హల్చల్ చేస్తుంది. దాంతోపాటు ఆ రాబోయే DSCలో కంప్యూటర్ బేస్డ్ అండ్ ఇంగ్లీష్కి సంబంధించిన కొంత సబ్జెక్ట్ కూడా యాడ్ అవుతుందని చెప్పేసి కొన్ని కొన్ని చోట్ల వినబడుతుంది. అయితే ఇది ఎంతవరకు నిజం, DSC syllabus ఏమైనా మారుతుందా, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ముఖ్యంగా DSC సాధించడం అనేది చాలామందికి ఉండే కల. ఎందుకంటే టీచింగ్ అనేది ఒక ప్రొఫెషన్లా కాకుండా అది ఒక బాధ్యతలాగా ఫీల్ అయ్యి వచ్చే వాళ్ళందరూ కూడా DSC సాధించాలి, సమాజానికి మనవంతు సేవ చేయాలి, విద్యార్థులను మెరుగైన విద్యార్థులుగా తీర్చిదిద్దాలనే ఒక ఆకాంక్ష, ఒక పట్టుదలతో DSC కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. అందులో కొంతమంది విజయం సాధిస్తారు, కొంతమంది వెనుకబడుతూ ఉంటారు. అయితే విజయం సాధించే వాళ్ళకి వెనుకబడే వాళ్ళకి కొద్ది మాత్రమే తేడా ఉంటుంది. ఎందులో అంటే వారు చదివే సిలబస్, అదేవిధంగా వారు ఫాలో అయ్యే స్ట్రాటజీస్లో కొంత డిఫరెన్స్ వల్ల వాళ్ళు వెనుకబడుతూ ఉంటారు. అయితే సాధించిన వాళ్ళు ఎప్పుడు ముందే ఉంటారు కాబట్టి సాధించిన వాళ్ళు తర్వాత ఎలా సాధించాలనే దాని గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలి. అయితే వాళ్ళకి మరో అవకాశం రాబోతుంది. ఎలాగా, ఫిబ్రవరిలో DSC ఉండబోతుందని చెప్పేసి వివిధ వార్తాపత్రికల్లో న్యూస్ అనేది రాబోతుంది. దీనికి సంబంధించిన ఇదివరకే డిసెంబర్ ఎండింగ్ వరకు మనకి టెట్ ఎగ్జామ్ అయిపోయింది. జనవరి 9న టెట్ రిజల్ట్ అనేది రాబోతుందని చెప్పేసి టెట్ కన్వీనర్ గారు కృష్ణారెడ్డి గారు తెలియజేయడం జరిగింది. టెట్ తర్వాత DSCకి ఎంత గ్యాప్ ఇస్తారు అదనేది తర్వాత మాట్లాడుకుంటే, అసలు సిలబస్ ఏంటి, ఇంగ్లీషు మరియు కంప్యూటర్కి సంబంధించిన సిలబస్ యాడ్ చేస్తున్నారు అనే ఒక వార్త కూడా వస్తుంది. ఈ వార్త ఏంటంటే దీనికి ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. ఇంగ్లీషు మరియు కంప్యూటర్కి సంబంధించిన సిలబస్ యాడ్ అవుతుందా లేదా అనేది వార్తాపత్రికలు కానీ యూట్యూబ్ ఛానల్స్లో కానీ చూసి మనం నిర్ధారించలేము. ఏదైనా సరే ప్రభుత్వం నుండి లేదా స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫ్ AP నుండి కానీ సరైన ప్రకటన కానీ జీవో కానీ లేదా ఏదైనా అధికారిక ప్రకటన రాకుండా మనం దీన్ని నమ్మకూడదు. ఇంకొకటి, సిలబస్లో ఏమైనా మార్పు ఉందా అంటే ఇటీవల SCERT director గారు తెలియజేసిన విషయాలు ఏంటంటే 1వ తరగతి నుండి 8వ తరగతి వరకు టెక్స్ట్ బుక్లన్నీ మారబోతున్నాయి. అందులో కొన్ని చాప్టర్స్ ఉండొచ్చు, కొన్ని చాప్టర్స్ తీసివేయవచ్చు. కానీ 9th 10th వరకు ఆ సిలబస్సే కంటిన్యూ చేసే అవకాశాలు 100% ఉంది. ఎందుకంటే 1 to 8 వరకే మారుస్తామని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ అనేవి ఇచ్చారు. అయితే మనం యాస్పిరెంట్గా ప్రిపేర్ అయ్యేటప్పుడు ముందుగా ఏం చేయాలంటే, మన స్కోరింగ్ ఏదంటే కంటెంట్ అనేది ఎప్పుడు కింగ్ లాగే ఉంటుంది. కాబట్టి కంటెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. అది కంటెంట్ అనేది మారిన సిలబసా పాత సిలబస్ అనేది మనకి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతే తెలిసిద్ది. ఆల్మోస్ట్ టెట్కి ఏదైతే సిలబస్ ఉంటుందో 90% అదే సిలబస్ ఉంటుంది. కాబట్టి టెట్కి ప్రిపేర్ అయిన వాళ్ళు అదే సిలబస్ని మరలా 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 రిపీట్ చేస్తూ రివిజన్ చేస్తూ ఉంటే మంచి స్కోర్ చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా వారు ఈ ఇంగ్లీషు మరియు కంప్యూటర్ అనేది ఎందుకు పెట్టాలి అని కొంతమంది ఆలోచన అనేది ఒకటి ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా డిజిటలైజ్ అయినాయి. ప్రతి స్కూల్లో కూడా ఐఎఫ్పి ప్యానల్ అనేది ఉంది. వర్క్ అంతా కూడా వెబ్సైట్లోను అదేవిధంగా యాప్ల్లోనూ మనం ఎంటర్ చేసే విధంగానే ఎక్కువ వర్క్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఏఐని యూజ్ చేస్తూ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేస్తూ మనం పాఠాలు ఎలా చెప్పాలి, అది ఉపయోగించుకుంటూ మన టీచింగ్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, స్టూడెంట్ నాలెడ్జ్ని ఎలా ఇంప్రూవ్ చేయాలనే దాని మీదే ఎక్కువగా బేస్ అయ్యి ఉంది. కాబట్టి అదేవిధంగా ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ అనేది టెక్నాలజీ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. కాబట్టి కంప్యూటర్ నాలెడ్జ్, అదేవిధంగా ఇంగ్లీషు. ప్రస్తుతం గవర్నమెంట్ స్కూల్ అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలోనే ఉన్నాయి, తెలుగు మీడియంలో లేదు. ఒక్క లాంగ్వేజెస్ తప్ప నాన్ లాంగ్వేజెస్ సోషలు, PS, NS, అదేవిధంగా మ్యాథ్స్, ఇలాంటి వేరే వేరే సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే ఉన్నాయి, తెలుగు మీడియంలో లేదు. కాబట్టి ఇంగ్లీష్ని ఎక్కువ ఫోకస్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఆ రెండు సబ్జెక్ట్ని కూడా కొంత మొత్తంలో సిలబస్ని యాడ్ చేసినా కూడా ఎటువంటి ఆశ్చర్యం లేదు. కాబట్టి అభ్యర్థులు ఇప్పటివరకు ఇచ్చిన సిలబస్ని పూర్తి స్థాయిలో చదివి రివిజన్ చేసుకొని కంప్యూటర్ ప్రొఫిషియన్సీ కూడా పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Not only DSC, వేరే జాబ్స్ కూడా కంప్యూటర్ అనే నాలెడ్జ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి కంప్యూటర్ నాలెడ్జ్ని పెంచుకుంటూ ఇంగ్లీష్ ఫ్లూయెన్సీని ఇంప్రూవ్ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. DSCలో వచ్చినా కూడా మీరు స్కూల్లో ఈజీగా గెటిన్ అయిపోతారు. నేను 2025 DSCలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కొట్టిన ఇప్పుడు ప్రస్తుతం నేను ZPHS స్కూల్లో చేస్తున్నాను, మోగులూరు కంచికచర్ల. అక్కడ కూడా నేను వెళ్ళిన స్టార్టింగ్లో అనుకున్నాను, నేను ప్రిపరేషన్ అంతా తెలుగు మీడియంలో అయ్యాను, అక్కడికి వెళ్ళాక మొత్తం ఇంగ్లీష్ మీడియంలో ఉంది. ఎలాగనుకుంటే ఆల్రెడీ మనం చదివిన చదువుకి కొంత ఇంగ్లీష్ టర్మినాలజీ యాడ్ చేస్తే సరిపోతుంది. చదువు అనేది, కంటెంట్ అనేది మన బుర్రలో ఉంటుంది. ఎందుకంటే DSC మొత్తం మనం కంటెంట్లోనే చదువుతాం కాబట్టి దానికి మనం ఇంగ్లీష్ కొంత యాడ్ చేస్తే పిల్లలకి ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి ఇంగ్లీష్ ఫ్లూయెన్సీని పెంచుకోవాలి, అదేవిధంగా కంటెంట్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. ఒక పుస్తకాన్ని ఒక పుస్తకం కాకుండా ఇంకో పుస్తకం, ఇంకో పుస్తకం కాకుండా ఇంకో పుస్తకం, అలా 10 మంది చెప్పిన 10 పుస్తకాలను కాకుండా ఒకే పుస్తకాన్ని 10 సార్లు చదివితేనే అది చాలా ఎఫెక్టివ్గా ఉంటుందని ఆలోచన. కాబట్టి అభ్యర్థులందరూ 10 10 పుస్తకాలు మార్చకుండా ఒకే పుస్తకాన్ని 10 సార్లు చదివితే మంచి కంటెంట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా ఎగ్జామ్లో ఏ బిట్ అడిగినా కూడా మీరు చెప్పడానికి, మీరు ఆన్సర్ చేయడానికి చాలా వీలుగా ఉంటుంది. ఇంకొక సలహా ఏంటంటే, టెట్లో స్కోర్ తక్కువ వచ్చింది, DSCలో మరి స్కోర్ సరిగ్గా రాకపోతే ఉద్యోగం రాదు కదా అనే ఒక ఆలోచనలో కొంతమందిలో ఉంటుంది. దానికి నేను ఇచ్చిన వివరణ ఏంటంటే, టెట్లో 80, 90 వచ్చిన వాళ్ళు కూడా DSC కొట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మా ఫ్రెండ్స్ ఉన్నారు. నేను రాసినప్పుడు టెట్లో నాకు 118 వచ్చాయి, DSCలో 56 వచ్చాయి. ఓవరాల్ 72.1 వచ్చింది, ర్యాంక్ వచ్చి జాబ్ వచ్చింది. కొంతమందికి 99 వచ్చిన వాళ్ళు, 100 లోపు వచ్చిన వాళ్ళు కూడా DSC SGTలు చాలామందికి వచ్చాయి. కాబట్టి టెట్లో స్కోర్ తక్కువ వచ్చింది, DSC వస్తుందా రాదా అని ప్రిపరేషన్ ఎక్కడ ఆపొద్దు. మంచిగా ప్రిపేర్ అవ్వండి. DSC మీ ధ్యేయం అయితే ఖచ్చితంగా సాధించండి, దానికి కృషి చేయండి. ఎక్కువగా వేరే వేరే అలిగేషన్స్ ఏం పెట్టుకోకుండా కేవలం చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయండి, ఉద్యోగం సాధించండి. కాబట్టి ఇలాంటి విషయాలు ఎప్పుడు మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటే కనుక నా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.